ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ కు ఓటమి భయం పట్టుకుందని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జనసేన ప్రధాన కార్యదర్శి చినమల్లి చంద్రశేఖర్ విమర్శించారు. జన సైనికులు వైసీపీలో చేరుతున్నారని దుష్ప్రచారం చేస్తున్నారని ఎద్దేవా చేశారు. వైసీపీలో చేరేవారు జన సైనికులు కాదని స్పష్టం చేశారు. పార్టీ క్యాడర్ కాపాడుకోవాలని ఇలా చేస్తున్నారని చంద్రశేఖర్ తెలిపారు.
ఉండి నియోజకవర్గ యువత సుమారు ఐదు ఆరుగురు మాకు ఈ ఫోటోలో ఉన్నటువంటి వ్యక్తులు మేము ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. అదేవిధంగా అమలాపురం నియోజకవర్గం నుంచి కొంతమంది, అదేవిధంగా శ్రీకాకుళం నుంచి కొంతమంది, వారందరినీ కూడా వారి యొక్క ఓటు కూడా ఇక్కడ ఎవరికి కూడా ఓటు హక్కు లేదు. కొంతమంది యువతకైతే ఓటే లేదు, అసలు ఓటు లేని వారిని కూడా జన సైనికులుగా వారు వైఎస్ఆర్సీపీ కండువా కప్పి మరి ప్రజలందరూ కూడా మభ్యపెట్టే విధంగా ప్రయత్నించడం జరుగుతుంది. ప్రతిదీ కూడా మా దగ్గర సాక్ష్యం ఉంది. వాళ్ళు వాళ్ళు ఇచ్చినటువంటి యొక్క వాళ్ళ సమక్షంలో జాయిన్ అయినటువంటి వీళ్ళలో కొంతమంది మీకు చూపిస్తాను నేను. ఎంత దారుణంగా దిగజారు రాజకీయాలు, ఓటమి భయంతో మేము ఎలాగే ఓడిపోతున్నాం, ఉన్న కేటనన్నా కాపాడుకోవాలి, డిపాజిట్లు కాపాడుకోవాలని వారు చేసినటువంటి కుయుక్తులకి, ఎందుకంటే జగన్ గ్రంధి శ్రీనివాస్ గారు గత ఈయన పేరు దుర్గా ప్రసాద్, చీపురుపల్లి మండలం విజయనగర కాన్స్టిట్యున్సీ నుంచి ఆయన ఓటు కూడా గ్రంధి శ్రీనివాస్ చేతుల మీదుగా జాయిన్ అయ్యారండి. ఈయన ఆయన యొక్క ఓటు కూడా చీపురుపల్లిలో మరి గ్రామంలో ఉంది. ఇక్కడ అసలు ఓటు కానీ ఏమీ లేదు ఆయనకి. ఆయన్ని కూడా మరి మా జనసైనికులు భీమవరం నుంచి పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చక జాయిన్ అయిపోయారని చెప్పేసి ఏ విధంగా చేస్తున్నారు చూడండి.